నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు, వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని 25వ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. దూత తెల్పెను గొల్లలకు శుభవార్తనా దివసంబు వింతగా. ఖ్యాతి మీరగవారు యేసుని గాంచిరి, స్తుతులు నరించిరి. ఖ్యాతి మీరగవారు యేసుని గాంచిరి, స్తుతులు నరించిరి.
కనుగొనా. చక్కగా బేత్లెహేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. చక్కగా బేత్లెహేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. కన్యగర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికిడుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికిడుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున. చింత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. చింత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానముల ఆధ్యాత్మిక ధ్యానమాలిక దేవుడు మనకు అనుగ్రహించిన ఒక అదృష్టమైన వరం. ఎందుకంటే ఆ వాక్యము దినదినము మనతో మాట్లాడుతుంది. మన దిన శైలిని ఆ వాక్యం మారుస్తుంది, మలుస్తుంది. తన రాజ్యంలో ప్రవేశించడానికి తగిన రీతిగా మనల్ని మలుస్తుంది. కాబట్టి ఉదయాన్నే లేచి మొదటిగా దేవుని వాక్యాన్ని విందాం, దేవునితో సంభాషిద్దాం. ఆ తర్వాత దేవునితో కలిసి దినచర్యను కొనసాగింపచేద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశముల బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మీరే మాకు వినిపించమని, విశదపరచమని, నీ అందరి ఆధ్యాత్మిక ప్రబోధాన్ని మా వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకుంటూ మార్చబడటకు, మలచబడటకు, మారు మనసు పొందుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, గత 2-3 దినాలుగా ధ్యానం చేస్తున్న అదే వాక్య భాగాన్ని దైవ ప్రేరణ బట్టి మరొకసారి నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 18వ వచనం. ఈ వాక్య భాగము నేపథ్యంలో ఇది బహుశా 5వ ధ్యానం అనుకుంటాను. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది? సో దావీదును దేవుడు ప్రేమించి ఘనపరిచి హెచ్చించిన అనుభవాన్ని మరొకసారి గుర్తిస్తూ దావీదు యొక్క రెస్పాన్స్ ఈ మాటతో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత వచనాలన్నీ కూడా దావీదు దేవునితో చేసిన విజ్ఞాపన పరంపర దాదాపు ఈ అధ్యాయం అంతా కూడా 29వ వచనం వరకు కొనసాగుతుంది. సో ఈ ప్రారంభ మాటల దగ్గరే నేను ఆగిపోవాల్సి వచ్చింది. అంటే ఆ మాటల్లోని విశిష్టమైన దైవిక లక్షణం, అనగా దేవుడు మన నుంచి కోరుకునే ఒక మంచి లక్షణం, నేటి మన జీవితానికి ఆవశ్యకమైన ఒక మంచి లక్షణం మనకు కనబడుతుంది. సో ఎంతగా మనము దీవించబడ్డామో అంతగా దేవుని ప్రేమను ఆస్వాదిస్తున్నాం. కాబట్టి ఆ ప్రేమ నీలో నాలో నిలిచి ఉండాలంటే మనము ఒదిగి ఉండాలి.
ఎదిగే కొలది ఒదిగి ఉండాలి. ఆ తగ్గింపు అనేది చాలా అవసరం, చాలా అవసరం. ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయంలో పౌలు భక్తుడు దేవుని కుమారుడు యొక్క తగ్గింపు గురించి చెప్తూ క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అట. ఆ మనస్సు ఏంటి? ఆయన దేవుని కుమారుడై ఉండి దేవునితో కూడా సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునలేదు, కానీ ఆయన దాసుని స్వరూపము దాల్చి మనుషుని పోలికగా పుట్టి మరణమగునంతగా, అనగా సిలువ మరణమగునంతగా తను తాను తగ్గించుకొనెను. దేవుని కుమారుడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. What a beginning కదండి. యేసుక్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అంటూ ఆ మాట చెబుతూ, అందుకని దేవుడు ఏం చేశాడంటే అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన ఉంచాడు. ప్రతి వాని నాలుక ఆయన్ని స్తుతించడానికి, ప్రతి వాని మోకాలు ఆయన పేరిటిన నమస్కరించడానికి దేవుడు ఆయన్ను అందరికన్నా, అన్ని నామముల కన్నా హెచ్చుగా హెచ్చించాడు. అందుకే క్రొత్త నిబంధన ప్రబోధాల్లో చాలా స్పష్టంగా యేసుప్రభు చెప్తారు, తను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును అని. నీవు దేవుని దృష్టిలో, దేవుని దృక్పథంలో హెచ్చించబడాలంటే భౌతికంగా నీవు ఏమై ఉన్నావో ఆ స్థితిని వదిలిపెట్టి తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలి, విడిచిపెట్టమని కాదు, తగ్గించుకోవాలి. అనగా you should not consider what you are. When you come to the presence of God, the reality ఏంటంటే, వాస్తవం ఏంటంటే ఆయన లేకుండా నీవు లేవు, ఆయన ఇవ్వకుండా నీవు నేను ఏమీ పొందలేదు. That is the reality. కాబట్టి ఆయన యొద్దనే వచ్చి నిన్ను నీవు హెచ్చించుకుంటే, ఘనపరుచుకుంటే, what does it mean? ఇచ్చిన దేవుడు తిరిగి తీసుకుంటే భరించగలమా? లక్షలు కోట్లు ఉన్నాయని చెప్పి మనము గర్వించుకుంటూ ఉన్నాం. కోవిడ్ కాలంలో కోటీశ్వరులైన వారు సైతము ఆ లక్షలు కోట్లు ఖర్చు పెట్టి తమ ప్రాణాన్ని కాపాడుకోగలిగారు. సో దేవుడు తిరిగి తీసుకుంటాడంటే తిరిగి డబ్బుని యాజ్ it ఈస్గా తీసుకోడండి, ఆస్తిని యాజ్ it ఈస్గా తీసుకోడు. నిన్ను నీవు దేవుణ్ణి గనపరచకుండా నిన్ను నీవు హెచ్చించుకుంటే ఈ రీతిగా పోతుంటాయి ఏదో ఒక కారణాల. 10,000 రూపాయలతో పొందవలసిన సీటుని లక్షలు పెట్టి కొనాల్సి వస్తుంది. 10,000 15,000తో ఖర్చు అయ్యే ఒక వైద్యానికి లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఒకసారి ఆలోచించండి. కాబట్టి we need to consider what we are. మనం ఎంతటి వారం అంటే మట్టి పురుగు లాంటి వాళ్ళం. దావీదు గత కాలంలో ఆ సౌలుతో మాట్లాడుతూ, నేను ఎంతటి వాడిని, మిన్నలిని కదా, కౌజుపిట్టను తరిమినట్టు తరుముతున్నావే అంటాడు. సచ్చిన కుక్క వంటి వాడిని అంటాడు. ఎక్కడ? సౌలు దగ్గర. మరి అటువంటి దావీదు దేవుని దగ్గర ఎలా తగ్గించుకుంటాడు ఒకసారి ఆలోచించండి. సో ఆ తగ్గింపు అనేది చాలా ఆవశ్యకం దావీదు జీవితంలో. అతను చూపిన మాదిరి నేను నా ధ్యానం చేశాం 8వ కీర్తన ఆధారంగా. అలాగే ఈ కాంటెక్స్ట్ ఏంటంటే దేవునికి మందిరము కట్టాలనుకుంటాడు. దేవుడు అంటాడు, ఆ నాతాను ప్రవక్తను పంపించి దావీదుతో చెప్పు, దావీదు మందిరము కట్టాలనుకుంటున్నాడు, కానీ దావీదు యొక్క గతం ఒకసారి జ్ఞాపకం చేయి. గొర్రెల మందలో లేకపోతే గొర్రెల దొడ్డిలో ఉన్న ఆ దావీదుని తీసుకుని వచ్చాను కదా, నేనే కదా విజయాన్ని తెచ్చేశాను, నేనే కదా ఇశ్రాయేలు మీద రాజుగా నియమించాను, నేనే కదా ఆ శత్రువులందరినీ నిర్మూలన చేశాను, నేనే కదా అతనికి నెమ్మది కలగ చేశాను. అతని కాదు, అతని తర్వాత అతని తర్వాత అతని తర్వాత అతని కుమారులు ఆ మందిరం కడతారు అని చెప్తాడు. So David accepts, David accepts, David accepts. ఆ వాస్తవాలు ఆ తర్వాత వాక్య భాగంలో చూడండి, 19వ వచనం. ఇంత హెచ్చుగా చేసినది నీ దృష్టికి కొంచెమే, మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడైన నా సంతానమునకు కలగబో దాని గురించి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకుందును? మానవుల పద్ధతి ప్రకారం బహుకాలమైన తర్వాత నాకు సంతతి తెచ్చేస్తాను కదా. మానవుల పద్ధతి ప్రకారం అనగా నేను ఆ నిర్గమమైన తర్వాత. కాబట్టి 12వ వచనం చూడండి ఒకసారి. నీకు సంతానము కలగచేయుదును, నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములోంచి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యం అతనికి స్థిరపరచుదును. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. ఆ విషయాన్ని దావీదు ఒప్పుకుంటూ, ప్రభువా, మానవుల పద్ధతి ప్రకారము నేను నిర్గమము చెందిన తర్వాత, నా నిష్క్రమము తర్వాత నాకు కలగజేసే సంతతిని నీవు హెచ్చించి అతని ద్వారా మందిరము కడతా అన్నావు కదా. Thank you lord. ఇంక నేనేం చెప్పుకుంటానయ్యా? నా సంతతిని ఇంతగా దీవిస్తానంటే నేను ఇంకేం చెప్పుకుంటానయ్యా? ఇంతకన్నా సంతోషం నాకేమైనా ఉందా?
నాకు కలుగని భాగ్యాన్ని నా సంతతికి ఇస్తానంటే, నేను కోరుకున్న అదృష్టాన్ని నా బిడ్డలకి ఇస్తానంటే అంతకు మించిన ఆనందం ఏముందయ్యా? ఏ తండ్రికైనా ఏ తల్లికైనా అది ఆనందమే కదండి, ఆనందమే కదా. చాలాసార్లు ఒక స్లోగన్ చెప్తుంటారు పేరెంట్స్, తాము డాక్టర్ కావాలనుకుంటారు కానీ డాక్టర్స్ కాలేక తమ బిడ్డలు డాక్టర్ కావాలని ప్రయాసపడుతుంటారు. సో తాము డాక్టర్స్ కాలేదు కాబట్టి తమ బిడ్డలు డాక్టర్ అయినప్పుడు వారు డాక్టర్లు అయితే సంతోషించి నాకు చెందని భాగ్యం నా బిడ్డలకి ఇచ్చావు దేవా అంటారు. ఎందుకంటే it was my dream which was fulfilled in my children's life. నా కలను నా బిడ్డల జీవితంలో దేవుడు నెరవేర్చాడంటూ సంతోషించేవారు ఎంతమంది లేరండి. సో ఈ సందర్భంలో ఈ యాక్సెప్టెన్స్ అనగా దేవుని సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని అంగీకరిస్తూ, ప్రభువా నా తర్వాత పుట్టబో నా సంతతికి నా నిర్గమము తర్వాత ఈ రాజ్యాన్ని స్థిరపరుస్తానని, వారు నా నామఘనత కొరకు మందిరం నిర్మిస్తారని నువ్వు చెప్పావు కదా, thank you lord అని చెబుతూ ఆయన దావీదు సైలెంట్గా లేడండి. ఒకసారి దావీదు చేసిన పనిని కూడా ఒకసారి చూద్దాం. దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయం మొదటి భాగంలో, తరువాత రాజైన దావీదు సర్వ సమూహముతో ఇలాగ సెలవిచ్చెను, దేవుడు కోరుకొనిన నా కుమారుడైన సొలొమోను ఇంకనూ లేత ప్రాయము గల బాలుడై ఉన్నాడు. కట్టబోవు ఆలయం మనుషుని కాదు దేవుడైన యెహోవాకే కనుక ఈ పని గొప్పది. నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన బంగారు పనికి బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రను, గోమేధికపు రాళ్ళను, చెక్కుడు రాళ్ళను, వింతైన వర్ణముల పలు వివిధమైన రాళ్ళను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్ల చలువ రాయి విశేషముగా సంపాదించితిని. మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగిన మక్కువ చేత నేను ఆ ప్రతిష్ఠితమైన మందిరం నిమిత్తము సంపాదించిన వస్తువులు కాక నా స్వంతమైన బంగారమును వెండిని నా దేవుని మందిరమునకు నేను ఇచ్చెదను. కట్టబో మందిరము మనుషులకు కాదు దేవునికి. నా కుమారుడు బాలుడు, లేత ప్రాయం గలవాడు కాబట్టి అంతటి శ్రేష్టమైన మరి బాధ్యత తను నిర్వర్తించలేడు కాబట్టి నేను చాలా సంపాదించినట్టు ఆ వివరాలు రాస్తూ, నేను సంపాదించినవి కాకుండా, అనగా దేవుని మందిరం కొరకు సేకరించినవి కాకుండా నా దగ్గర ఉన్నటువంటి నా బంగారమును వెండిని కూడా నేను ఇచ్చి ఉన్నాను అంటూ ప్రజలను ప్రేరేపిస్తే ప్రజలు చాలా విలువైన మరి కానుకలు తీసుకుని వచ్చారు.
ఆ లెక్కలేని కానుకలు తీసుకుని వచ్చిన ఆ కానుకలను చూచిన తర్వాత దావీదు చేసిన ప్రార్థన ఒకసారి జ్ఞాపకం చేస్తాను. 11వ వచనం చూడండి. యెహోవా, భూమి ఆకాశములందు సమస్తమును నీ వశము, మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుతున్నవి. యెహోవా, రాజ్యము నీవిది, నీవు అందరి మీద అధిపతిగా నిన్ను హెచ్చించుకుని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనము నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమము నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలమిచ్చువాడవు నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. ఈ ప్రకారము మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, ఈ జనులు ఏమాత్రం వారు? సమస్తము నీ వలనే కలిగిన కదా, నీ స్వసంపాద్యం నుంచి కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము. సో దేవుని కీర్తిస్తూ సమస్తము నీవే, బలము నీదే, అధికారం నీదే, ఆస్తి నీదే, ఐశ్వర్యం అన్నీ నీవే, అవన్నీ నీ ద్వారా మాకు కలిగిన దానములు అంటాడు. కాబట్టి నీవు మాకు ఇచ్చిన వాటిలోంచి ఇంతగా ఇచ్చు సామర్థ్యం అనగా the capacity to give to God, even the capacity also yours. ఇచ్చే సామర్థ్యము ఉండుట నీ ద్వారా కలిగింది. ఆ సామర్థ్యం మాది కాదు. నేను చాలాసార్లు చెప్తుంటాను ఎక్లేషియా జీవిత అనుభవాలు, మనం అంతటి ఆ ఆలయాన్ని నిర్మించుకునే సామర్థ్యత మనకు లేదు, అంతటి ఆస్తిపరులము, అంతటి స్థితిమంతులు మనం కాము మనం. అలాగని ఎక్కడైనా మనం యాచించామంటే అది కాదు. దేవుడు ఆ సామర్థ్యత మనకు అనుగ్రహించిన ఆయా కాలాల్లో ఆయా సమయాల్లో ఎప్పుడు ఏది అవసరమో ఆ సమయానికి దేవుడు ఎవరో ఒకరిని ప్రేరేపించి వారి ద్వారా ఆ వస్తువు కొనటానికి అవసరమైన నిధులను మనకు అనుగ్రహించాడు. It is God, దేవుడు, నీవు కాదు, నేను కాదు. సో ఇక్కడ రాయబడ్డ మాట చూస్తే ఈ ప్రకారము మనఃపూర్వకముగా, బలవంతంగా కాదు. మళ్ళా దావీదు కానీ దావీదు ప్రేరేపించిన ప్రజలు కానీ ఈ ప్రకారం మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రం వాడను. ఇదే మాట అక్కడ దేవాలయం నిర్మించాలన్న ఆలోచన కలిగినప్పుడు దేవుడు కూడదు నీ కుమారుడు కడతానని చెప్పినప్పుడు ఇంతగా హెచ్చించుటకు నేనంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అన్న ఆ దావీదు అదే మాట ఇక్కడ కూడా ఇంతగా ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు నేనంతటి వాడను, ఈ జనులు ఏమాత్రం వారు, ఈ జనులు ఏమాత్రం వారు. ఇంకా రాజ్యం ఏర్పడలేదని పూర్తిగా, రాజ్యం అప్పుడప్పుడే స్థిరపరచబడుతుంది, శత్రువుల చేతి నుంచి మరి స్థిరపరచబడుతుంది. అటువంటి అనుభవాల మధ్య ప్రజలు విరాళాలు ధారాళంగా ఇచ్చారు, ధారాళంగా ఇచ్చారు.
సో ఆ సేకరించబడిన ఆ విరాళాలు చూస్తూ ఇవంతా ఎక్కడి అంటే నీ స్వసంపాద్యమే కదా అంటున్నాడు. ఎవరి స్వసంపాద్యం అండి? నా కష్టార్జితము, లేకపోతే నా తాతలు నా ముత్తాతలు ఇచ్చినవి అని చెప్పడం లేదు. ఇదంతా కూడా నీ స్వసంపాద్యం నుంచి కొంత మీకు ఇచ్చి ఉన్నాము. సో మేము నీ సంపాదన, మాకున్నవి మీ సంపాదన, ఇదంతా కూడా మీరిచ్చింది మాకు, ఇందులోంచి మేము నీకు కొంత ఇచ్చి ఉన్నాం. మేమెంతటి వారం, ఇంతగా ఇవ్వగలిగిన సామర్థ్యత మాకున్నటకు మేమెంతటి వారం. నేను 3 ఎగ్జాంపుల్స్ గత 2-3 దినాలుగా చెప్తున్నాను. మొదటగా రెండవ సమూయేలు 7:18లో చెప్పిన మాట, ఇంతగా హెచ్చించబట్టకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది. అలాగే 8వ కీర్తనలో నీవు నరపుత్రుని జ్ఞాపకం చేసుకుంటకు, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకుంటకు, నరపుత్రుని దర్శించుటకు వాడు ఎంతటి వాడు, ఎంతటి వాడు, ఎంతటి వాడు. ఇక్కడ ఇంతగా ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు మేమెంతటి వారు, ఈ జనులు ఏమాత్రం వారు. So that is the reason why I feel David was considered a man after God's own heart. దేవుని హృదయానుసారి అని దావీదు పిలువబడ్డానికి గల కారణం, తాను తాను హెచ్చించుకోకుండా దేవుని తగ్గించుకుంటూ తాను కానీ తాను పొందినవి కానీ వచ్చే వారం ఈ దినం కృతజ్ఞతార్పణ పండుగ జరుపుకోబోతున్నాం. దేవుని పట్ల కృతజ్ఞత వ్యక్తపరచుకోవడానికి దేవుడిచ్చిన ఒక అవకాశం ఆధిక్యత. So it is not how much we are giving, but with what concept we are giving. దేవునికి ఇవ్వగల సామర్థ్యత మంది కాదు కదా, ఆ సామర్థ్యత ఆయనే ఇచ్చాడు కదా. కాబట్టి ఆయన మనకు అనుగ్రహించిన దాంట్లోంచి మరికొంత ఆయనకు తిరిగి ఇవ్వడం. నేను ప్రతిసారి చెప్పే ఎగ్జాంపుల్, భూమిలోంచి పంట రాగానే ఆ వచ్చిన పంటలోంచి కొన్ని విత్తనాలు తిరిగి అదే భూమికి మనం వేస్తాం, అదే భూమిలో చల్లుతాం. ఎందుకు చల్లుతామంటే తిరిగి మనకు పంట రావాలి కాబట్టి. సో దేవుడిచ్చిన దాంట్లోంచి తిరిగి దేవునికి ఎందుకు ఇవ్వాలంటే తిరిగి దేవుని ద్వారా అనేక రీతులుగా ఆశీర్వాదాలు పొందాలి కాబట్టి. మనం గుప్పులు విప్పితే ఆయన ఆకాశాన్ని విప్పుతాడు. సో కృతజ్ఞత అంటే it is nothing but to receive more benefits or blessings from God. We are giving something as a token of gratitude. As a token of gratitude, we are giving something so that we may receive abundance of blessings in the days to come. దేవుడు మీ హృదయాల్లో తగిన ప్రేరణ కలిగించాలని కోరుకుంటూ, తద్వారా కలిగే ఆశీర్వాదాలు ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి కూడా పొందాలని కోరుకుంటూ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న ఈ దీవెనకరమైన వర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక ప్రేరణ మా హృదయాల్లో సదా నిలిచి ఉన్నట్లుగా మీ సహాయం దయచేయమని, మాకు బోధించింది నీవు గనుక, మా నుంచి మీరు ఏ లక్షణాలు కోరుతున్నారో మీరు ప్రబోధించారు కనుక దానికి అనుగుణమైన రీతిగా మేము ప్రవర్తించుటకు, మా జీవితాలు మలచుకోవడానికి మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.